మన గౌరవనీయులు ఆదోని శాసనసభ్యులు వై సాయిప్రసాద్ రెడ్డి గారి చేసిన సాయం నేను జీవితంలో మర్చిపోను. ఎందుకంటే గత డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ నాకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది. సడన్లో నేను సొమ్ముసిల్లి పడిపోతే మధు హాస్పిటల్లో జాయిన్ చేస్తే కూడా ఈరోజు ఆడ క్రిటికల్ ఉంది పరిస్థితి, చాలా పేషెంట్లు పల్స్ కూడా పడిపోయిందని చెప్తే నాకు అప్పుడు చాలా ఇబ్బంది ఉంది. ఆ టైంలో కూడా నాకు ఎవరు గుర్తుకు రాలే. ఆ దేవుణ్ణి తలుచుకొని ఖచ్చితంగా నాకు ఒక ఐడియా వచ్చింది. ఆదోన్లో ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా ఫస్ట్ ఆపరేషన్లో జిల్లాలోనే నంబర్ వన్గా నాయకుడిగా పేరు తెచ్చుకున్న ఆ టైంలో సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు గుర్తొచ్చారు. అన్న ఇట్లుంది నా పరిస్థితి, నాకు ఆదోన్లో లేదంటున్నారు, సీరియస్ ఉంది అంటున్నారంటే నువ్వేం భయపడొద్దు, ధైర్యంతో ఉండు, నీకేమి కాదని ధైర్యం చెప్పి మళ్ళీ ఆయన అంబులెన్స్ అన్న అంబులెన్స్ కూడా నాకు ఇబ్బంది ఉంది, పన్నెండు వేలు అడుగుతున్నారంటే మరి డైరెక్ట్ హాస్పిటల్లో డాక్టర్ గారికి మనోజ్ రెడ్డి గారికి ఫోన్ చేసి ఆయన వెంటనే మనోడు ఖచ్చితంగా మీరు హెల్ప్ చేయాల్సిందే అని డాక్టర్ గారు చెప్పారు. అలాగే ఆర్థికంగా ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా ఒక ఇరవై వేలు సాయం చేస్తాను తీసుకొని చెప్పినాడు. మళ్ళీ హోమ్లీలో కూడా హోమ్లీలో మెయిన్ డాక్టర్ గారికి ఫోన్ చేసి ఖచ్చితంగా క్రిటికల్ ఉందంటే కూడా ఖచ్చితంగా మనోడే ఖచ్చితంగా మంచి ట్రీట్మెంట్ చేయాలని చెప్పినాడు. ముఖ్యంగా ఒక సాయి ప్రసాద్ రెడ్డి అన్నగారు, బాలనాగిరెడ్డి గారు నాకు రెండు కండ్లతో సమానం. వీళ్ళు చేసిన సేవ నేను జీవితంలో ఎప్పుడూ జన్మలో మర్చిపోను. ఇప్పుడు లక్ష కోట్లున్నా కానీ మనిషి ఏదన్నా కొంటాడు, బిల్డింగ్ కావాలని కొంటాడు, కార్లు కావాలన్నా కొంటాడు, ఏదన్నా ఏది కానీ వస్తుంది డబ్బు పెడితే. కానీ ఒకటే, పోయిన ప్రాణం మాత్రం తిరిగి రాదు. ఇప్పుడు సమాజంలో డబ్బు ఉంటే పైన దేవుడు కూడా ఉంటే డబ్బు పెట్టి కొనేవాళ్ళే ప్రాణాన్ని, కానీ ప్రాణం మాత్రం మళ్ళీ తిరిగి రాదు. అటువంటి ప్రాణాన్ని మనిషి రూపంలో నాకు ప్రసాదించిన దేవుడుగా ఆయన్ని భావిస్తాను. మళ్ళా ఆయన కర్నూలు జిల్లాలో చాలామందికి ఆపరేషన్ చేసిన చరిత్ర ఉంది. ఆయన పుట్టుకతోనే శ్రీమంతుడు. ఆయన ఎప్పుడు ఇచ్చేదే కానీ ఈ రకం కాదు. అందరికీ తెలుసు ఆయన ఎప్పుడు ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా సాయం సహకారంలో ఫస్ట్ ఆయన చేస్తాడు. ఇంకోటి సాయి ప్రసాద్ రెడ్డి అంటే ఆదోన్లోనే జిల్లాలోనే ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా ఆపరేషన్లో ఫస్ట్ నంబర్ వన్ టాప్గా నిలిచిన నాయకుడు. ఖచ్చితంగా మాకు సాయం చేసినాడు కాబట్టి ఆయన్ని జీవితంలో నేను అప్పుడు జన్మలో మర్చిపోను. ఆయన రుణం నేను జీవితాంతము ఆయనకు రుణపడి ఉంటాను. మళ్ళీ బాలనాగిరెడ్డి గారు కూడా చాలా సాయం చేశారు. ఆయనకు కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుతున్నాను. వాస్తవం చెప్పాలంటే అసలు నువ్వు బతికేదే కష్టము, నీకు పల్స్ పడిపోయింది, హార్ట్ ట్వంటీ పర్సెంటే కొట్టుకుంటుందని చెప్పినారు. అయినా కానీ నీకేం కాదు, మళ్ళీ తిరిగి వస్తావు, ధైర్యంతో ఉండు, నీకేం కాదు ధైర్యం చెప్పి పంపించిన నాయకుడు. మరి అటువంటి వ్యక్తికి మనము కృతజ్ఞత భావంగా చిరస్థాయిగా ఆయనకు రుణపడి ఉంటానని నేను తెలియజేస్తున్నా మీడియా ముఖంగా. ఏది ఏమైతేనేమి ఇటువంటి నాయకుడు మా ఆదోన్లో ఎమ్మెల్యేగా ఉండడం మేము పోయిన జన్మలో చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఉన్నా. ఇంకొకటి, వచ్చే ఎన్నికల్లో కూడా అన్నగారిని ప్రజలు ఆశీర్వదించి దీవించాలని మరీ మరీ కోరుకుంటున్నా. ఇంకొక విషయం ఏమంటే, కర్నూలులో నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే ఆ డాక్టర్లు ఫస్ట్ ఏం చెప్పినారు, ఎంజియోగ్రామ్ చేశారు, మళ్ళీ తర్వాత నీకు హోల్స్ పడినాయి అని స్టంట్ వేసినారు, రెండు స్టంటు. అయినా స్టంట్ వేస్తే కూడా అన్నకు మళ్ళీ ఫోన్ చేసినాను, అన్న ఇట్లుందంటే ఏం లేదు నువ్వు బాగా అవుతావు అని చెప్పినాడు. అదే సంతోషంగా ఉంది. ఈ వాస్తవం చెప్పాలంటే చాలామందికి బీదోళ్ళకి ఎవరన్నా పెండ్లి కాలేకున్న వాళ్ళకి అటువంటి వాళ్ళు పెండ్లి ఫిక్స్ అయితే తాళిబొట్లు కూడా చాలామందికి సాయం చేసినాడు. బీద ప్రజలు ఎవరన్నా స్టూడెంట్స్ వస్తే కూడా వాళ్ళకు కూడా చాలామంది ఆర్థికంగా ఇచ్చాడు. చాలా ఆయన గురించి చెప్పుకుంటూ పోతే తక్కువే, ఒక దేవుని గురించి భక్తుడు చెప్పినట్లయితుంది. ఆయన చాలా ఆదోన్లో అన్ని కుల మతాలకు అతీతంగా సేవ చేసిన మహానుభావుడు. ఆ బాలనాగిరెడ్డి గారు కూడా మంత్రాలయం అయితేనేమి, ఆదోని అయితేనేమి, ఎమ్మిగనూరు అయితేనేమి, మొత్తం చుట్టుపక్కల విలేజ్లకు కూడా సాయం చేస్తూ ఉంటాడు. ఆయన కూడా ఖచ్చితంగా భారీ మెజార్టీతో మంత్రాలయం నుంచి గెలుపొందాలని నేను ఆ రాఘవేంద్ర స్వామిని ప్రార్థిస్తూ ఉన్నా. ఆదోన్లో కూడా మన సాయన్న అఖండ మెజార్టీతో గెలుపొంది ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు గెలిచి మినిస్టర్గా మంత్రి పదవి చేపట్టాలని కోరుకుంటున్నాను. ఏది ఏమైతేనేమి మళ్ళా రెండు వేల ఇరవై మూడులో నాకు జరిగింది, ఇరవై నాలుగులో మళ్ళీ కొత్త జన్మ ప్రసాదించిన సాయిప్రసాద్ రెడ్డికి నేను జీవితాంతం రుణపడి ఉంటానని మీకు అందరికీ తెలియజేస్తున్నా. ముఖ్యంగా మన మైనార్టీ సోదరుడు బషీర్ అహ్మద్ గారు కూడా చాలా సాయం చేశారు, ఆయన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తున్నాను. నా పేరు Srinivasamurthy, A P nine reporter, Adoni, Kurnool జిల్లా.